నిన్న థియేటర్లలో విడుదలైన కుబేర సినిమా ఓటీటీలోకి రానుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో భారీ ధర చెల్లించి ఓటీటీ హక్కులు కొనుగోలు చేసింది. నాగార్జున, ధనుష్, రష్మిక నటించిన ఈ చిత్రం 5 భాషల్లో విడుదల కానుంది. ఓటీటీలోకి సరికొత్త సినిమాలు వెనువెంటనే వచ్చేస్తున్నాయి. ఇటీవల కాలంలో డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లలో థియేటర్లలో విడుదలైన నెల రోజుల్లోపే సినిమాలు ఓటీటీ రిలీజ్ అవనున్నాయి. ఇలాంటి నేపథ్యంలో కుబేర ఓటీటీలోకి వచ్చేయనుందని టాక్ జోరందుకుంది. అయితే, కుబేర మూవీ థియేటర్లలో నిన్న శుక్రవారం విడుదలైన విషయానికి తెలిసిందే. ఈ క్రమంలో కుబేర ఓటీటీ రిలీజ్పై ఆసక్తి నెలకొంది. కుబేర సినిమాకు popular cool director Sekhar Kammula దర్శకత్వం వహించారు. అంతేకాకుండా తనదైన మార్క్ స్టైల్తో కుబేర సినిమాను తెరకెక్కించారు. కుబేర మూవీలో king Nagarjuna, Tamil star hero Dhanush, national crush Rashmika Mandanna ముఖ్య పాత్రలు పోషించారు. బాలీవుడ్ టాప్ యాక్టర్లలో ఒకరైన జిమ్ సర్బ్ కీ రోల్లో యాక్ట్ చేశాడు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన కుబేర సినిమాకు అదిరిపోయే టాక్ వస్తోంది. అన్ని చోట్ల ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంటోంది కుబేర. శేఖర్ కమ్ముల టేకింగ్, ధనుష్, నాగార్జున, రష్మికల యాక్టింగ్ ఎక్స్ట్రార్డినరీ అంటూ రివ్యూలు వస్తున్నాయి. ముఖ్యంగా బిచ్చగాడిగా ధనుష్ నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని తెగ చెబుతున్నారు. ధనుష్కు మరో నేషనల్ అవార్డ్ పక్కా అని అంటున్నారు. అలాగే, నాగార్జునను సరికొత్తగా చూశామని చెబుతున్నారు. ఇలా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటున్న కుబేర ఓటీటీ స్ట్రీమింగ్ ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే, థియేట్రికల్ రిలీజ్కు ముందే కుబేర ఓటీటీ రైట్స్ భారీ ధరకు అమ్ముడుపోయాయి. కుబేర ఓటీటీ హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో సంస్థ మంచి ధర వెచ్చించి కొనుగోలు చేసినట్లు సమాచారం. సుమారు 47 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కుబేర ఓటీటీ రైట్స్ను అమెజాన్ ప్రైమ్ కొనుక్కున్నట్లు డీల్ కుదుర్చుకుందని టాక్. అయితే, ఏకంగా 5 భాషల్లో కుబేర ఓటీటీ స్ట్రీమింగ్ చేయడానికి అంత ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. అమెజాన్ ప్రైమ్లో తెలుగుతోపాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ వంటి 5 భాషల్లో కుబేర ఓటీటీ రిలీజ్ కానుంది. అన్ని భాషల డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ కొనుగోలు చేసిన Amazon Prime Kubera OTT release date confirm చేయలేదు. సినిమా టాక్, బాక్సాఫీస్ కలెక్షన్స్ వంటి అంశాల ప్రాతిపదికన కుబేర ఓటీటీ స్ట్రీమింగ్ చేయనున్నారని సమాచారం. మరి ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కుబేర సినిమాకు లభిస్తున్న అద్భుతమైన స్పందనతో ఓటీటీ రిలీజ్కు ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో త్వరలోనే విడుదల అవుతుందని భావిస్తున్నారు.